పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఆదికాండము నుండి ఒక్కొక్క గ్రంథంగా పాత నిబంధనలోని 39 గ్రంథాలు ధ్యానించి క్రొత్త నిబంధనలోని కొరింథీ మొదటి పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథమంతటిలో పౌలు పత్రికల్లోనూ గొప్ప వివాహ అధ్యాయమనబడిన కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ 7వ అధ్యాయం 26వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనమని తెలుసుకున్నాం. 26వ వచనములోని ప్రస్తుత ఇబ్బంది అనే మాట ఈ వాక్య భాగమంతటిని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ అభిప్రాయాన్ని పౌలు ఎటువంటి పరిస్థితులకు ఇచ్చాడంటే, యుద్ధం సంభవించి దేశ పరిస్థితులు తల్లక్రిందులైనప్పుడు యుద్ధములో గాని లేక సంఘం ఎదుర్కొనే హింసలో గాని విశ్వాసులు చంపబడుతున్నట్లయితే అప్పుడు వివాహం వద్దు అనే మాట వర్తిస్తుంది. ఆనాటి సంఘశ్రమల పరిస్థితిని బట్టి స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు అని పౌలు వ్రాశాడు. 7వ అధ్యాయం 3వ వచనం నుండి 7వ వచనం వరకు భార్య భర్తల మధ్య ఉండవలసిన సంబంధ బాంధవ్యాలను గూర్చి పౌలు తెలియజేశాడు. పౌలు కుటుంబ ఏర్పాటుకు వ్యతిరేకి కాడు. స్త్రీ పురుష కుటుంబ జీవితాన్ని పౌలు వ్యతిరేకించడు. అతనికి స్త్రీల పట్ల ఎటువంటి విరుద్ధ భావాలు లేవు. తాను చెప్పినట్టే వివాహము చేసుకోకపోవడమే మంచిదన్న విషయాన్ని వారు అంగీకరించినట్లయితే శరీర సంబంధమైన పాపాన్ని గూర్చిన ఫిర్యాదులు ఎందుకు వినబడుతున్నాయని పౌలు ప్రశ్నిస్తూ ఉన్నాడు.
ఈ 7వ అధ్యాయంలోని కొన్ని మాటలు ప్రభు ప్రేరేపణతో పౌలు చెప్పలేదని, ప్రభు బోధకు వివాహాన్ని గూర్చిన పౌలు బోధ సరితూగలేదని కొందరంటారు. కాని పౌలు ఈ అధ్యాయములో ప్రభు బోధను ఎంతో నిర్మాణాత్మకంగా సమర్థిస్తూ వచ్చిన సందర్భాల్లో నేను కాదు, ప్రభు చెప్పినదేమనగా అనంటూ వచ్చాడు. ఈ విధంగా పౌలు బోధ ప్రభు బోధను ఎక్కడ వ్యతిరేకించలేదు. ప్రభు చెప్పినదేమనగా అని ఒకచోట ప్రారంభించి విశ్వాసి అవిశ్వాసిని జీవిత భాగస్వామిగా కలిగి ఉండే మిశ్రిత వివాహాలపై ఒక అభిప్రాయాన్ని పౌలు ఇవ్వకపోయినట్లయితే ఈ సమస్యకు మనకు ఎట్టి పరిష్కారము దొరక్కపోయేదే. అయితే తనకు ప్రభు ఆత్మ కలదని పౌలు తెలియజేసిన విధంగా ఇట్టి కఠిన అంశాలపై పౌలు ఇచ్చిన అభిప్రాయాలు ప్రభు ప్రేరేపణతోనే పౌలు కలిగినవని మనం నమ్మొచ్చు. 7వ అధ్యాయం మన తెలుగు బైబిల్లో రెండు విభాగాలను కలిగి ఉంది. దీనిలోని అంశాలను అర్థం చేసుకోవడానికి ఇది మంచి సదుపాయం. ఈ అధ్యాయములో పౌలు చెప్పిన సమాధానాలు లేక ఆయా పరిష్కారాలను మీరు చదువుతూ ఉన్నప్పుడు కొరింథీయులు పౌలును అడిగిన ప్రశ్నలను అతడిచ్చిన సమాధానాలను బట్టి మనం కనుగొనగలం. 7వ అధ్యాయం మొదటి 2 వచనాలు, 8, 9 వచనాలు మరియు 25 వచనం నుండి 40 వచనం వరకు పౌలు ఒంటరిగా ఉండడాన్ని గూర్చి వ్రాస్తూ ఉన్నాడు. భార్య లేక భర్త మరణించిన వారికి మాత్రమే ఈ ఆజ్ఞ వ్రాయబడలేదు. కాని వారిలో అనేకులు విడాకులు తీసుకున్నవారుగా ఉన్నారు. ఈ సందర్భంగా పౌలు తన వైవాహిక స్థితిని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ఎలాగంటే, నా వలె ఉండడం వారికి మేలని, పెండ్లి కాని వారికి తమ భాగస్వాముల్ని కోల్పోయిన వారికి పౌలు చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా పౌలు కూడా తన భార్యను పోగొట్టుకొని ఉంటాడు. పౌలు సన్హెద్రిన్ సభలో సభ్యుడై ఉన్నాడు. సన్హెద్రిన్ వ్యవస్థలో అవివాహితులకు స్థానం ఇవ్వబడదు గనుక అతడు వివాహితుడై తన భార్యను కోల్పోయి ఉండొచ్చు. గనుక ప్రస్తుత ఇబ్బందిని బట్టి ఒంటరి వారికి తమ ఒంటరి స్థితియే మంచిది అంటున్నాడు.
అవివాహితులు లేక కన్యకలను గూర్చిన మరి ఒక అంశాన్ని పౌలు 7వ అధ్యాయం 25వ వచనము నుండి 40 వచనాల్లో తెలియజేశాడు. అప్పటి సంఘం క్రైస్తవులు ఎదుర్కొన్న శ్రమల దృష్ట్యా వారిలో పెండ్లి కాని వారిని అలాగే ఉండమన్నాడు పౌలు. అయినా వారు మనసు స్థిరముగా ఉండలేకపోతుంటే పాపములో పడకుండా పెండ్లి చేసుకోవడం మంచిదని చెప్పాడు. ఈ విధంగా తమ్మును తాము నిగ్రహించుకోగలిగి స్వచ్ఛంగా జీవించగలిగితేనే తప్ప పెండ్లి మానవద్దని చెప్పాడు. ప్రభువును సంతోషపెట్టడమే అవివాహితులుగా ఉండడంలోని ప్రయోజనం, ఉద్దేశమై ఉండాలి. అవివాహితులైన వారు తమ సమయం, శక్తి, బలము తమకు కలిగిన దానంతటితో ప్రభువును సేవించగలరు. అదే పెండ్లైన వారైతే స్త్రీలు తమ భర్తలను, పురుషులు తమ భార్యలను ఎలా సంతోషపెట్టాలా అని ఎప్పుడూ చింతిస్తూ ఉంటారు. ఈ విధంగా విశ్వాసులైన స్త్రీ పురుషులు ప్రభువును సంతోషపెట్టడంలో, సేవించడంలో కుటుంబాల కారణంగా అభ్యంతరపరచబడుతూ ఉంటారు. గనుక ప్రభువును సేవించి ప్రభువును సంతోషపెట్టడానికి ఒంటరితనము మంచి అవకాశం కాగలదు. అయితే ఒంటరిగా ఉండడం అనేది ప్రభువు ద్వారా ఎవరికైతే కృపావరంగా అనుగ్రహించబడుతూ ఉందో అటువారు మాత్రమే ఆ విధంగా ఉండగలరు. ఒంటరి జీవితాన్ని కృపావరంగా పొందినవారు ఆ పరిస్థితిలోనే సంతోషంగా జీవించగలుగుతూ తమ జీవితానికి నెరవేర్పును కూడా పొందుకుంటారు. ఈ విధంగా యేసుక్రీస్తులో పరిపూర్ణతను పొంది ఏ ఇతర వ్యక్తి యొక్క భాగస్వామ్యం అవసరము లేని ఎందరో భక్తులు, దైవజనులు మన మధ్యలో ఉంటూ తమ ఒంటరి జీవితాలతో ప్రభువును సేవిస్తూ సంతోషపెడుతూ ఉన్నారు. ఇక వివాహితులైన వారు కూడా తమ భాగస్వామికి బిడ్డలకిచ్చే స్థానం కంటే పై స్థానాన్ని ప్రభువుకిచ్చి ప్రభు తర్వాత తమ కుటుంబాలను తమ సంతోషానికి ఆధారంగా కలిగి ఉండాలి. అలాగే వివాహితులైన విశ్వాస స్త్రీ పురుషులు కొన్నిసార్లు పరిచర్య కంటే కూడా కుటుంబాల నిమిత్తం తమ శక్తిని, సమయాన్ని హెచ్చించవలసి ఉంటారు. ఇక సంఘ కాపరులు తమ సంఘాలను సరైన విధంగా సంరక్షించి నడిపించే పరిచర్య నిమిత్తం వివాహితులై ఉండడం మంచిది. సంఘములోని కుటుంబాలకు సలహాలిచ్చి ప్రోత్సాహపరిచే పనిని భార్య లేని ఒక సంఘ కాపరి ఎంతవరకు సమర్థవంతంగా నిర్వహించగలడు? ఒకవేళ దేవుని కృపావరం పొందిన ఒంటరి అయిన సంఘ కాపరులు ఎవరైనా ఉన్నప్పటికీ అట్టివారిని మనము అంగీకరించాలి.
విశ్వాసులైన భార్యాభర్తలు ఒకరి ఎడల ఒకరు తమ తమ ధర్మాలను నిర్వర్తించాలి. ఒకరినొకరు మోసగించుకోకూడదు. శోధనలో పడడం ద్వారా సాతానుకు చోటు ఇవ్వొద్దని పౌలు తెలియజేశాడు. తమ కుటుంబ వ్యవహారాల్లో వారి ఉభయులు వారి జీవితానికి సంబంధించి స్త్రీ తన భర్త అవసరాల మేరకు, పురుషుడు తన భార్య అవసరాల మేరకు అనుగుణంగా నడుచుకోవాలి. తమ స్వంతానికి, తమ స్వార్థానికి, స్వయానికి మాత్రమే వారు జీవించకూడదు. ఒకరి క్షేమాన్ని ఒకరు దృష్టిలో ఉంచుకోవాలి. విశ్వాసులైన యవనస్తులకు, ముఖ్యంగా పెండ్లి కాని వారికి ఒక హెచ్చరిక ఏమిటంటే, వైవాహిక జీవిత ఆనందం దేవుని యొక్క ఆశీర్వాదమై ఉంది. అయితే వివాహ పరిధిలోనే అట్టి అనుభవాన్ని, అట్టి అనుభూతిని మీరు కలిగి ఉండాలి. వివాహానికి వేరుగా ఈ సంబంధాలకు వాక్యములో అనుమతి లేదు. గనుక ఈ వైవాహిక జీవిత సమస్యల అన్వయానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుకుంటూ ప్రభు మహిమార్థం జీవించడానికి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా భార్య భర్తలు తీర్మానం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఈ తరగతిలో ఇంతవరకు విన్న ముఖ్య వాక్య సత్యాలు మరోసారి గమనించండి. కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయం వివాహ అధ్యాయమని మనం విన్నాం. కుటుంబ జీవితములో ఉన్న మనకు ప్రభువును సేవించుటలోను, ప్రభువును సంతోషపెట్టుటలోనూ అభ్యంతరాలుగా ఉన్నవాటిని మనం గమనించి వాటిని జయించుటకు పరిశుద్ధాత్మ శక్తిపై ఆధారపడవలసి ఉంది. ఒంటరి జీవితాన్ని కృపావరంగా దేవుని నుండి పొందినవారు ప్రభువును సేవించుటలో, ప్రభు సేవ చేయడంలో ఎంతో ఆశీర్వాదాన్ని పొందుతారు. అయితే అట్టివారు చాలా జాగ్రత్తగా జీవించవలసి ఉంది. శోధన స్థలాల నుండి పారిపోవలసి ఉంది. నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడవలసి ఉంది. ప్రభువును సంతోషపెట్టడమే అవివాహితులుగా ఉండడములోని ముఖ్యమైన ప్రయోజనం, ఉద్దేశమై ఉండాలి. గనుక ప్రియ అవివాహితులారా, మీ సమయాన్ని, శక్తిని, బలాన్ని మీకు కలిగిన అంతటితో ప్రభువును సేవించండి. ప్రభు మహిమార్థం జీవించండి. అలాగే విశ్వాసులైన భార్యభర్తలు ఒకరి ఎడల ఒకరు తమ తమ ధర్మాలను నమ్మకంగా నెరవేర్చాలి. ఒకరినొకరు మోసగించుకోకూడదు అనేది దేవుని హెచ్చరిక. అంతేకాదు, శోధనలు పడడం ద్వారా సాతానుకు చోటు ఇవ్వొద్దనేది గొప్ప హెచ్చరిక.
భార్యాభర్తల అవసరాల మేరకు అనుగుణంగా నడుచుకోవాలి. తమ స్వంతానికి, స్వార్థానికి, స్వయానికి ఎన్నడూ జీవించడానికి పరిశుద్ధ గ్రంథములో అనుమతి ఇవ్వబడలేదు. వైవాహిక జీవిత ఆనందమనేది దేవుడు ఏర్పాటు చేసింది. వివాహానికి వేరుగా ఈ సంబంధాలకు, ఆనందాలకు అనుమతి ఇవ్వబడలేదు. గనుక ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభు బిడ్డలుగా సంఘములో ప్రభువును మహిమపరచవలసిందిగా ప్రేమతో కోరుచున్నాను. విశ్వాసులైన భార్యాభర్తలు కలిసి ప్రార్థించాలి, కలిసి జీవించాలని ఈ అధ్యాయములో వ్రాయబడింది. భార్యాభర్తలు ఇరువురి ఆత్మీయ జీవితాలు వ్యక్తిగతంగా యేసు ప్రభువుకే సంబంధించి ఉంటాయి. వివాహితులైనప్పటికీ ఎవరి జీవితం వారిదే. వారిద్దరి ఆత్మీయ జీవితాలు కలసికట్టుగా గాక వేరువేరుగా, ప్రత్యేకంగా, ఒక్కొక్కటిగా ప్రభుతో సంబంధించి ఉంటాయి. యేసు ప్రభుతో వారిరువురు కలిసి ఉన్న సంబంధం మేరకు వారిరువురు ఎంతవరకు భక్తి జీవితాన్ని కలసి జీవించారని ప్రభు వారిని కలసి ప్రశ్నించడు. గాని ప్రత్యేకంగా, వ్యక్తిగతంగా ప్రశ్నించేవాడై ఉన్నాడు. ఈ అధ్యాయములో శరీర సంబంధమైన అపవిత్రతను ఖండించడం ఎంతో గొప్ప అంశమై ఉంది. శరీర సంబంధమైన పాపం కొరింథీ పట్నం అంతటిలో ఎంతగానో విస్తరించింది. సంత వీధుల్లో, బజారులో, పాపగృహాల్లో లభ్యమయ్యే పాపాన్ని అనుసరించడానికి ప్రజలు ఎప్పుడు ప్రయత్నిస్తారంటే, స్వంత గృహాల్లో వారి అవసరతలు తీర్చబడని పరిస్థితుల్లో ఆ విధంగా జరుగుతుంది. గనుక పౌలు కొరింథీ విశ్వాసుల కుటుంబాలలో వివాహితుల మధ్య సత్సంబంధాలు ఉండాలని సెలవిచ్చాడు. పాప శోధనలు జయించబడాలంటే మంచి అవగాహన, శరీర సంబంధాలు భార్యాభర్తల్లో ఎంతో ప్రాముఖ్యమై ఉండాలి. సంతోషకరమైన క్రైస్తవ వివాహ జీవితాలకు పౌలు 7వ అధ్యాయములో ఎన్నో మంచి ఆలోచనలు చెప్పాడు. 7వ అధ్యాయం 10-11 వచనాల్లో విశ్వాసులైన భార్యాభర్తలు విడిపోకూడదని చెబుతూ, నేను కాదు ప్రభువే ఈ విధంగా ఆజ్ఞాపించాడని పౌలు చెబుతూ ఉన్నాడు. ప్రభు తన బోధల్లో ఎప్పుడూ ప్రస్తావించని ఒక విషయాన్ని పౌలు కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయం 12 నుండి 16 వచనాల్లో తెలియజేస్తూ ఉన్నాడు. ఆయా ప్రతికూల పరిస్థితుల్లో అనుకోని పరిస్థితుల్లో ఒక విశ్వాసి అవిశ్వాస భాగస్వామితో ఉంటూ ఉన్నప్పుడు విశ్వాసి అవిశ్వాసిని విడిచిపెట్టే ఉద్దేశం కలిగి ఉండకూడదు. ఒకవేళ ఆ ఇద్దరిలో ఉన్న అవిశ్వాసి తన విశ్వాస భాగస్వామిని విడిచిపెట్టాలని ఆశిస్తే విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఈ విషయములో తమకు ఇష్టమైనట్టు చేయడానికి అవిశ్వాసికి అవకాశం ఇవ్వబడింది. ఒకవేళ వారిరువురు అవిశ్వాసులుగా ఉండగా పెళ్లి చేసుకుని తర్వాత వారిలో ఒకరు విశ్వాసిగా మారినప్పుడు మిగిలిన అవిశ్వాసికి విశ్వాసిగా మార్పు చెందిన తన భాగస్వామితో జీవితం కష్టమనిపిస్తే అవిశ్వాసి విడిచి వెళ్ళిపోవచ్చని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా అవిశ్వాసి అయిన వ్యక్తి తన అవిశ్వాస భాగస్వామితో కలిసి జీవించడానికి ఇష్టపడితే విశ్వాసి రాత్రింబగళ్ళు అవిశ్వాసి రక్షణ కొరకు దేవునికి విజ్ఞాపన చేయాలి. విశ్వాసి యొక్క భక్తి జీవితం అవిశ్వాసిపై ప్రభావం చూపే వరకు ప్రార్థిస్తూనే ఉండాలి. అయితే ఈ విషయంలో ఏ సహోదరికైనా లేక ఏ సోదరికైనా ఎలాంటి నిర్బంధము లేదని పౌలు మళ్లీ చెప్పాడు. అంటే ఆ అవిశ్వాసి విశ్వాసితో ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. లేకుంటే విశ్వాసికి అవిశ్వాసితోనే కలిసి జీవించాలని నియమం ఏమీ లేదు, విడిపోవచ్చు. అయితే అలా విడిపోయిన విశ్వాసి మళ్లీ పెళ్లి చేసుకోకూడదు. ఈ సమస్యలను పరిష్కరించే సందర్భాల్లో దైవ సేవకులకు ఈ 7వ అధ్యాయం ఒక మార్గదర్శిని. యేసు ప్రభు కొండపై చేసిన ప్రసంగములో, సీనాయి పర్వతంపై ఇవ్వబడిన ధర్మశాస్త్రములో ఈ అంశాన్ని గూర్చిన ఆజ్ఞలు, ఈ సమస్యలకు తగిన సమాధానాలు మనకు దొరుకుతాయి. దేవుడు మన ఎడల తన హృదయములో కలిగి ఉండిన ప్రేమ నుండి ఈ ఆజ్ఞల ధర్మశాస్త్రం పుట్టింది. దేవుని ప్రజలకు దేవుని ఆజ్ఞలను అందించకపోవడం దేవుని ప్రేమను అందించాలి. దేవుని ప్రేమను మనిషి జీవితానికి సమన్వయపరచబడాలి. వివాహము, విడాకులు, పునర్వివాహానికి మొదలైన అంశాలకు సంబంధించిన దేవుని ఆజ్ఞలన్నిటినీ తెలియచేయకముందు దేవుని ప్రేమ నుండి ఆజ్ఞ పుట్టిందనే సత్యం తెలియచేయబడాలి. ఈ విధంగా దేవుని ప్రేమ మనిషి ఎడల దేవుడు కోరే శ్రేయస్సును అనుసరించి ధర్మశాస్త్ర ఆజ్ఞలను మనం వారికి వివరించాలి.
20 సంవత్సరాలకు ముందు ఒక అబ్బాయి వివాహం చేసుకోవడం, విడిపోవడం జరిగిందనుకోండి. ఇదంతా జరిగిన తర్వాత అతడు రక్షణ పొందినప్పుడు బాధాకరమైన అతని గత చరిత్రను అంతటిని వెలికితీసి పెళ్లి చేసుకోకు లేక అలాగే ఉండు అనకుండా అప్పటి నుండి క్రొత్త జీవితం ప్రారంభించడానికి అతనిని ప్రోత్సహించవచ్చు. ఎందుకంటే దేవుడు మనిషిని మొదట సృజించి అతని కోసం ధర్మశాస్త్రాన్ని తయారు చేశాడు. యేసుప్రభు కాలంలోని పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని సామాన్య మానవుడు ఆచరించలేనంత కష్టతరంగా మార్చివేశారు. విశ్రాంతి దినాన్ని దేవుడు మనిషి కొరకే ఏర్పాటు చేశాడు. అయితే విశ్రాంతి దిన నియమాలు రాను రాను మనిషికెంతో కష్టతరమైనవిగా మారిపోవడం ప్రభు సహించలేదు. దేవుని ప్రేమ ముందుగా తెలియచేయబడాలి అనేదే దేవుని ఉద్దేశమై ఉంది. వివాహానికి, కుటుంబ జీవితాలకు ఆయా ఆజ్ఞలు ఎందుకు ఇవ్వబడ్డాయంటే తన ప్రజలు సంతోషకరమైన గృహస్థ జీవితాన్ని జీవించడానికే ఇవ్వబడ్డాయి. గనక పౌలు సందేశాలు జీవితాలు కష్టతరం చేయబడ్డానికి ఉద్దేశించబడలేదు. అక్షరం చంపును, ఆత్మ జీవింపచేయునని పౌలే చెప్పాడు. ఈ విధంగా దేవుని ఆజ్ఞలకు ఆధారం దేవుని ప్రేమ. ఒకటి కంటే ఎక్కువసార్లు పెండ్లు చేసుకుని జీవితములో మధ్య దశలోనో లేక వృద్ధ దశలోనో ఉన్నవారు రక్షణ పొందినప్పుడు వారు తమ తమ గతాలను వెలికితీసి ఆ మొదటి భాగస్వాములతో జీవించండని చెప్పవలసిన అవసరం లేదు. 7వ అధ్యాయం 17వ వచనం నుండి 24వ వచనం వరకు తాను ఏ స్థితిలో పిలువబడ్డాడో ఆ స్థితిలోనే ప్రతివాడు నడుచుకోవాలని చెప్పబడిన విధంగా ఎక్కడ రక్షణ ప్రారంభమైందో అక్కడ నుండే దేవునితో నడుచుకోవాలి, దేవునితో జీవించాలి. ప్రియ సోదరుడా సోదరి, ప్రస్తుతం మీ వైవాహిక స్థితి ఏమయ్యుంది? ఎలాగుంది? దేవుని పిలుపు మీరు వింటూ ఉన్నట్లయితే ఇప్పటి నుండియే దేవునిలో నడుచుకోండి. దేవుని పిలుపు అనగా రక్షణ పొందడానికైనట్టి దేవుని ఆహ్వానం. కొరింథీ మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనములో యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగినవాడని పౌలు తెలియజేశాడు. సజీవుడైన యేసుక్రీస్తుతోటి సహవాసములోనికి పిలువబడమే క్రైస్తవ జీవితం. క్రీస్తును గూర్చిన సువార్త యూదులకు బోధించినప్పుడు సువార్త వారికి అడ్డురాయి లేక అడ్డుబండగా మారింది. సువార్త గ్రీకులకు బోధించినప్పుడు వారికి వెర్రితనమయ్యింది. గ్రీకులు సువార్తను వెర్రితనమని నవ్వారు.
అయితే దేవునిచే పిలువబడుతున్న వారిని రక్షించడానికి క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడు. ప్రియ సోదరుడా, సోదరి, మీ వైవాహిక స్థితి ఎలాగుంది? మీరిద్దరూ రక్షించబడ్డారా? లేకపోతే మీ వైవాహిక జీవితాన్ని ఆశీర్వదించమని దేవుని ప్రార్థించండి. మీలో ఒకరే రక్షణ పొందారేమో, రెండో వ్యక్తి కూడా రక్షణ పొందండి. యేసు ప్రభు సన్నిధిలో మీ యొక్క పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రభు మిమ్మల్ని పిలుస్తూ ఉండగా మీ కుటుంబ జీవిత స్థితి ఏమయుంది? దేవుని దృష్టిలో వివాహము, కుటుంబం అనేది ఏమయుంది? దేవుడు జతపరిచిన వారిని ఏ మనుషుడు వేరు చేయకూడదు. లోకములోని ఏ ఇతర ఒత్తిడి ప్రేరణ చేత కాని దేవుడు తమను ఒకటిగా చేసి కుటుంబంగా జతపరిచాడని, దేవునిచే ఐక్యపరచబడిన జీవితం జీవించాలని ఎవరైతే విశ్వసించి తీర్మానించుకుంటారో అట్టిదే నిజమైన వివాహం. ఇట్టివారు ఎన్నడూ విడిపోవడాన్ని గూర్చి తలంచరు. ఇంత గొప్ప జనాభా గల స్త్రీ పురుషులతో నిండిన ప్రస్తుత ప్రపంచములో ప్రతి ఒక్కరూ ఒక్కరనే పెండ్లి చేసుకోవాలి. ఇంతమందిలో నా కొరకైన ఆ ఒక్కరు ఎవరనేది మనం తెలుసుకోవడానికి కావలసినది దైవ నడిపింపు, దేవుని చిత్తం. అయితే విశ్వాసి మరొక విశ్వాసినే వివాహం చేసుకోవాలి. దైవ నియమాలు, దేవుని నడిపింపుతో కూడిన వివాహమే దేవుని దృష్టిలో సరియైన వివాహం. అంతేకాని కాగితాలపై సంతకాలు చేయడం తదితర లాంఛనాలు ఎక్కువ ప్రాముఖ్యం కాజాలవు. ప్రియ సోదరుడా, సోదరి, మీ వైవాహిక అనుభవాలు ఇతరులకు మాదిరికరంగా ఉంటున్నాయా? దేవుడు మిమ్ములను భార్యాభర్తలుగా జతపరిచాడు కాబట్టి మరణ పర్యంతం వరకు నమ్మకంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, క్షమించుకుంటూ, ప్రోత్సహించుకుంటూ దేవుని పరిశుద్ధాత్మపై ఆధారపడి దైవ నడిపింపును కలిగి ఆదర్శవంతమైన భార్యాభర్తలుగా, భాగస్వాములుగా జీవించడానికి ప్రభు మీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. ప్రేమా స్వరూపుడవైన మా పరమతండ్రి, ఇంతవరకు క్రైస్తవ వివాహ జీవిత సూత్రాలు మాకు బోధించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. భార్యాభర్తలుగా, భాగస్వాములుగా మీరు ప్రతి ఒక్కరి పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు సంపూర్ణముగా నెరవేర్చుటకు, మీకు మహిమకరంగా అనేకులకు మాదిరికరంగా మా ప్రియుల వైవాహిక జీవితాలు ఉండుటకు సహాయము చేయమని, వారికి మీ పరిశుద్ధాత్మ నడిపింపును, శక్తిని దయచేయమని అవిశ్వాసులైన భార్యాభర్తల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లోనికి రక్షకునిగాను ప్రభువుగాను మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును చేర్చుకోవడానికి సహాయం చేయండి. అవిశ్వాసులైన భార్యాభర్తలను రక్షించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.